Audio Jungle.
Okay okay. ఈ పదిహేడు పదకొండు రెండు వేల ఇరవై ఐదో తేదీ సాయంత్రం ఆరున్నర గంటల సమయంలో తరకటూరు గ్రామానికి చెందిన ఒక వ్యక్తి తన కుమార్తె అయిన మైనర్ బాలిక అయిన ఆమె బందర్లో ఇంటర్ సెకండ్ ఇయర్ చదువుతున్నట్లు, అయితే ఆమెను అదే గ్రామానికి చెందిన ద్వారపురెడ్డి నవీను మరియు అతను స్నేహితులు ఇద్దరు కలిసి బైక్ మీద వచ్చి ఆమెని రామరాజుపాలెం అడ్డరోడ్డు వద్ద బలవంతంగా బైక్ పై ఎక్కించుకుని తీసుకుని వెళ్ళిపోయినట్లు మనకి రిపోర్ట్ ఇస్తే దాని మీద గూడూరు పోలీస్ స్టేషన్ నందు కిడ్నాపింగ్ కేసు నమోదు చేయబడింది. తరువాత కృష్ణా జిల్లా ఎస్పీ గారి యొక్క ఆదేశాల మేరకు బందర్ డిఎస్పీ గారి పర్యవేక్షణలో ఒక రెండు టీముల్ని ఏర్పాటు చేసి సాంకేతిక పరిజ్ఞానంతో బాలికను గుడివాడ వద్ద గుర్తించి ఆమెని సెక్యూర్ చేసుకోవడం అయింది. తదుపరి ఆమె స్టేట్మెంట్ పై kidnapping cum POCSO act and rape case alter చేసి దాన్ని మన బందర్ డిఎస్పీ సారు దర్యాప్తు చేయడం జరుగుతుంది. ఆ దర్యాప్తులో భాగంగా డిఎస్పీ గారు ఎవరైతే ఈ ద్వారపురెడ్డి నవీన్ ఉన్నాడో అతన్ని, అదేవిధంగా అతనికి సహకరించిన గంటా తరుణ్ ఇతని మచిలీపట్నం, అలాగే తిరుమల శెట్టి కృష్ణవంశీ ఇతను కూడా తరకటూరు, అలాగే కోళ్ల కార్తిక్ సాయి ఇతను కంచాగూడూరు గూడూరు మండలం, వీళ్ళందరూ కూడా నిన్న సాయంత్రం ఎనిమిదిన్నరకు అరెస్ట్ చేయడం జరిగింది. వీళ్ళు మెయిన్ ముద్దాయిన ద్వారపురెడ్డి నవీన్కు ఈ మిగతా ముగ్గురు కూడా ఆ అమ్మాయిని కారులో ఎక్కించుకుని తీసుకువెళ్లి సహకరించినందుకు గాను వీళ్ళు కూడా ముద్దాయిలుగా చేర్చడం జరిగింది.
సెక్షన్ నెంబర్లు సార్.
సార్ ఇప్పుడు అమ్మాయి
Section number POCSO.
ఆ అమ్మాయి ఇప్పుడు అడ్డు రోడ్డు ఇక్కడ ఎలా వచ్చిందండి? అమ్మాయి కాలేజీకి వస్తుంది కదా,
కాలేజీ వెళ్ళి తిరిగి వస్తుంటే
ఎలా వస్తుంది? ఆటోలో వస్తుందా లేకపోతే బస్సులో వస్తుందా? ఇలా ఇలా ఆపించారా?
ఆటోలో వస్తుంది.
మెడికల్ అయిందండి మరి? మెడికల్ టెస్ట్ చేశారు అమ్మాయికి?
దర్యాప్తులో భాగంగా మెడికల్ చేయించాము. తదుపరి చర్య నిమిత్తం వీళ్ళందరినీ కూడా రిమాండ్ రిపోర్ట్తో కోర్టు ముందు హాజరు చేయడం.
Audio Jungle.